శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. రేపే ముక్కోటి ఏకాదశి. ఆ మహావిష్ణువుని స్మరించడానికి సంస్కృత శ్లోకాలు అక్కర్లేదు, వేదమంత్రాలు అక్కర్లేదు. రండి, చిన్నపాటి నామంతో ఆ మహావిష్ణువుని మనం ప్రసన్న చేసుకుందాం రండి. రోజంతా కూడా ఆ వనమాలిని, ఆ వైకుంఠ వాసుని స్మరిద్దాం రండి. కలియుగంలో నామాన్ని మించిన మంత్రం లేదు. భగవన్నామంతో అన్ని రకాల పాపాలు పటాపంచలైపోతాయి రండి. వనమాలి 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 పాహిమం, వనమాలి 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 పాహిమం, వరలక్ష్మీ హృదయాలయ వనమాలి రక్షమం, వరలక్ష్మీ హృదయాలయ వనమాలి రక్షమం, వనమాలి పాహిమం వనమాలి రక్షమం, వనమాలి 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 పాహిమం, వరలక్ష్మీ హృదయాలయ వనమాలి రక్షమం, మధుసూదన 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 పాహిమం, మధుసూదన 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 పాహిమం, మణికౌస్తుభ హరధర మధుసూదన రక్షమం, మణికౌస్తుభ హరధర మధుసూదన రక్షమం, వనమాలి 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 పాహిమం, వరలక్ష్మీ హృదయాలయ వనమాలి రక్షమం. నారాయణ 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 పాహిమం, నారాయణ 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 పాహిమం, నారాయణ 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 పాహిమం, నమస్తుతే వాసుదేవ నారాయణ రక్షమం, నమస్తుతే వాసుదేవ నారాయణ రక్షమం. వనమాలి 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 పాహిమం, వరలక్ష్మీ హృదయాలయ వనమాలి రక్షమం, విశ్వరూప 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 పాహిమం, విశ్వమంత కాంతివంత విశ్వరూప రక్షమం, విశ్వరూప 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 పాహిమం, విశ్వమంత కాంతివంత విశ్వరూప రక్షమం, వనమాలి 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 పాహిమం, వనమాలి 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 పాహిమం, వరలక్ష్మీ హృదయాలయ వనమాలి రక్షమం, నీలివన్న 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 పాహిమం, నీలివన్న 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 పాహిమం, తులసీదాస కవివరాయ నీలివన్న రక్షమం, తులసీదాస కవివరాయ నీలివన్న రక్షమం, నీలివన్న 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 పాహిమం, తులసీదాస కవివరాయ నీలివన్న రక్షమం, వనమాలి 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 పాహిమం వరలక్ష్మీ హృదయాలయ వనమాలి రక్షమం. వనమాలి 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 పాహిమం వరలక్ష్మీ హృదయాలయ వనమాలి రక్షమం. మధుసూదన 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 పాహిమం మణికౌస్తుభ హరధర మధుసూదన రక్షమం. మధుసూదన పాహిమం మధుసూదన రక్షమం. నారాయణ పాహిమం నారాయణ రక్షమం. విశ్వరూప పాహిమం విశ్వరూప రక్షమం. నీలివర్ణ పాహిమం నీలివర్ణ రక్షమం. వనమాలి పాహిమం వనమాలి రక్షమం. వనమాలి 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 పాహిమం వరలక్ష్మీ హృదయాలయ వనమాలి రక్షమం. వనమాలి పాహిమం వనమాలి రక్షమం. రమ పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర వైకుంఠవాసుడికి జై. అందరికీ కూడా మరొక్కసారి ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆ లక్ష్మీకాంతస్వామి యొక్క అనుగ్రహం అండా దండా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అందరికీ కూడా మనసు దగ్గ ఆలోచన బలపరచాలని, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.